Hi viewers, welcome to Challa vags VAGS. ఈరోజు మనం అద్భుతమైన పల్లీ చట్నీ పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇది కనీసం 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఈ పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని మనం తీసుకున్న పావు కేజీ పల్లీలు అందుట్లో వేయండి. వేసి అటు ఇటు కలియబెట్టండి, బాగా వేగుతుంది. ఒక 2-3 నిమిషాలు వేయించండి. వేగిన తర్వాత మన దగ్గర ఉన్న ఎండుమిరపకాయలు 10 నుంచి 12 ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 6-7 తీసుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. వేసేసి జీలకర్ర ఒక చెంచాడు వేయండి. వేసి బాగా వేగేంత వరకు ఒక 3-4 నిమిషాలు అలా అటు ఇటు కలయబెడుతూ ఉండండి. తర్వాత కొబ్బరి చిప్పలు 2 ఉన్నాయి కదా, ఎండు కొబ్బరి చిప్పలు, అవి సన్నగా తరిగి అవి కూడా వేసేయండి. వేసేసి అటు ఇటు కలుపుతూ ఉండండి. లేదంటే మాడిపోతాయి, కొన్ని మాడతాయి, కొన్ని వేగవు అలాగనమాట. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా వేయించుకోవాలి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి, చల్లారి పెట్టుకోండి. తర్వాత పచ్చడికి తాలింపు వేసుకుందాం. తాలింపు ఎలా వేసుకోవాలో తెలుసు కదా. ఓ బాండి పెట్టుకుని ఓ చెంచాడు నూనె వేసుకుని ఓ చెంచాడు ఆవాలు, ఓ చెంచాడు జీలకర్ర, 2 కరివేపాకు రెబ్బలు, 2 ఎండుమిరపకాయ తుంపులు వేసుకుని అలా వేయించి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ ఎండు కొబ్బరి, పల్లీలు, ఎండు మిరపకాయలు ఇవి చల్లారిపోయి ఉంటాయి. ఇవి తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు పట్టుకోండి. చూసారా, ఇలా చక్కగా మెత్తగా అయ్యేంత వరకు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అయిపోయింది వ్యూవర్స్ పౌడర్. ఈ పౌడర్ని ఒక డిష్లోకి తీసుకుని చల్లారి ఇప్పుడు పొడికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒక అర చెంచాడు వేసాను నేను, సరిపోతుంది నా ఉద్దేశం, మీరు చూసి వేసుకోండి. బాగా కలుపుకోండి, మొత్తం ఉప్పు అంతా పూర్తిగా కలిసేట్టు. అయిపోయింది వ్యూవర్స్. ఇప్పుడు ఒక డబ్బా తీసుకుని ఆ డబ్బాలోకి పౌడర్ మొత్తం తీసేసుకుని చక్కగా మూత పెట్టుకుని దాచుకోండి. ఇది 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటుంది వ్యూవర్స్. ఇప్పుడు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న డిష్ తీసుకుని అందులో 4 చెంచాలు పౌడర్ తీసుకుని మన చట్నీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతవరకు నీళ్లు పోసుకుని కలయపెట్టుకోండి బాగా. సరిపోలేదనుకోండి ఇంకొంచెం నీళ్లు పోసుకోండి, మీకు కావాల్సినంత చిక్కదనం వరకు నీళ్లు పోసుకోండి. బాగా కలుపుకోండి. మనం తాలింపు ఇందాక వేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసేయండి. అయిపోయింది అద్భుతమైన పల్లీ చట్నీ ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం దేని గురించి వెతుక్కోవాల్సిన పని లేదు. ఇలా చేసి పెట్టుకుంటే దోశల్లోకి ఏంటి అన్నిట్లోకి బాగుంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది viewers. Please subscribe, share and like. Thank you.